జై పద్మశాలి. కొండా లక్ష్మణ్ బాబు గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాబు గారి ఆశయాలను.
బాపూజీ వర్ధంతి ఒక పద్మశాలి ముద్దుబిడ్డే కాదు, ప్రతి ఒక్కరు చేయాలి. ఎందుకంటే అప్పట్లో మన అతను పదవికి రాజీనామా చేసి తెలంగాణ రావడానికి గురించి అప్పట్లో మొత్తం కొట్లాడి ఆ రోజు మంత్రి పదవికి రాజీనామా చేసిన ముఖ్య అభ్యర్థి అంటే కొండ లక్ష్మణ్ బాపూజీ. అందు గురించి ఒక పద్మశాలి ముద్దుబిడ్డే కాదు, ప్రతి ఒక్కరు చేయాలి. ఎందుకంటే మేము పద్మశాలి ముద్దుబిడ్డ కాబట్టి మేము ఈ రోజు ఖచ్చితంగా అందరూ తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క పద్మశాలి కుటుంబీకుడు ఈరోజు నివాళులు అర్పించాలి. ఎందుకంటే కొండ లక్ష్మణ్ బాపూజీకి అలాగ అర్పిస్తేనే మనం చాలా ముందు పోతుంది. ఎందుకంటే గవర్నమెంట్ సుధా దృష్టికి తీసుకొచ్చింది. ఎందుకంటే మొన్న ముఖ్యమంత్రి గారి మీటింగ్లో అక్కడ ఇన్స్టిట్యూట్ గురించి కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు పెడతానని చెప్పాడు. చాలా ధన్యవాదాలు. అట్లాగనే ఇప్పుడు చేనేత రుణమాఫీ కూడా మొన్న ప్రకటించారు రాత్రి, అది కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. ఖచ్చితంగా కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దామని చెప్పి ప్రతి ఒక్కరం పద్మశాలి ముద్దుకున్నది. జై కొండ లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీకి.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా జనగామ పట్టణ పోపా ఆధ్వర్యం మరియు పద్మశాలి మార్కండేయ కళ్యాణ మండపం నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి ఈ వర్ధంతి సభకు చేసినటువంటి పద్మశాలి బంధువులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని మన రాష్ట్రమంతా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా గుర్తించి మన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్కు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పేరు మీద ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా చేనేత వర్గానికి కూడా ఇతోధికంగా సాయం చేయాలని చెప్పేసి, వాళ్ళని చేనేత రుణమాఫీ కూడా చేయాలని చెప్పేసి మా పద్మశాలి సంఘం తరఫున ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఇక ఈ వర్ధంతి సందర్భంగా మరొకసారి అమరజీవి కొండా లక్ష్మణ్ బాపూజీకి జోహార్లు అర్పిస్తున్నారు. జోహార్ జోహార్.
జాతిపితగా కొలవబడే స్వర్గీయ బాపూజీ కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా జనగామ అంబేద్కర్ చౌరస్తాలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి కొండ లక్ష్మణ్ బాపూజీ తొలితరము తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించిన మహా ఘనశాలి. అదేవిధంగా వారు ఎన్నో పదవులను తృణప్రాయంగా వదులుకొని తెలంగాణ కోసము పోరాడిన యోధుడికి Jangaon Padmashali official and professional association పక్షాన వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై కొండ లక్ష్మణ్ బాపూజీకి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.